విశాఖ డైరీలో పలు అక్రమాలు జరుగుతున్నాయని స్పీకర్ అయ్యన్నపాత్రుడు ఆరోపించారు. రైతుల నుంచి పాలు తక్కువ ధరకి సేకరించి అధిక ధరలకు అమ్ముకుంటూ రైతులకు మాత్రం అన్యాయం చేస్తున్నారని మండిపడ్డారు. రైతులు అందించే పాల గిట్టుబాటు ధర కల్పించాలన్నారు. విశాఖ డైరీలో జరిగే అక్రమాలపై విచారించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దాని కొన్ని కోట్ల రూపాయలు విలువ, అది కోట్లాది రూపాయలు విలువైన భూమిది. ఆ మూర్తి యాదవ్ గారు మొన్న కలెక్టర్ గారిని కలిసి ఆ భూమి తాలూకు వివరాలు అన్నీ కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం కలెక్టర్ గారిని నేను డిమాండ్ చేస్తున్నాను, మీరు యాజ్ ఏ కలెక్టర్గా ఇమీడియట్గా యాక్షన్ తీసుకోండి, మీరు ఎంక్వైరీ చేయండి. గౌరవనీయులు మూర్తి యాదవ్ గారు చెప్పింది వాస్తవం అయితే గవర్నమెంట్ రిపోర్ట్ రాసి ఆ విశాఖ డైరీ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. నేను స్పీకర్గా డిమాండ్ చేయట్లే, విశాఖపట్నం జిల్లా వాసిగా, అనకాపల్లి జిల్లా వాసిగా, ఈ ప్రాంతం వాడిగా ఇంత అన్యాయం జరుగుతుంది కాబట్టి, ఇంత దోపిడీ జరుగుతుంది కాబట్టి ఇమీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకొని ఆ దోషుల మీద ఎవరైతే దొంగలు ఉన్నారో దొంగల మీద యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను మీ ప్రెస్ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. అంతేకాకుండా మంత్రి గారు ఉన్నారు, అచ్చెన్నాయుడు గారు, ఈ డిపార్ట్మెంట్కి మంత్రి అచ్చెన్నాయుడు. అచ్చెన్నాయుడు గారు పేపర్లో వచ్చాయి చూడండి ఒకసారి చూసి అది ఎంతవరకు వాస్తవం యాజ్ ఎ మంత్రిగా మీరు కూడా ఎంక్వైరీ చేయవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఒకరిద్దరు కాదు, నాకు తెలిసి 3 లక్షల మంది రైతులకు నష్టం జరుగుతుంది. అది మంత్రి గారు కూడా స్పందించి దీని మీద ఎంక్వైరీ చేసి ఆ యాజమాన్యం మీద నిజమైతే యాజమాన్యం మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. అంచేత రైతులందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇది పురాతనమైన డైరీ, మంచి డైరీ. ఆ డైరీ స్వార్థపరులు కొంతమంది పాడు చేస్తున్నారు. మీ డైరీని మీరే కాపాడు.